భారతదేశ సంస్కృతి సంప్రదాయాలు చాలా గొప్పవి. వివాహ వ్యవస్థకు ఇక్కడ ప్రత్యేకమైన స్థానం ఉంది. ఒకప్పుడు పెద్దలు కుదిర్చిన వివాహాలు ఆత్మీయతకు, అనుబంధాలకు ప్రతీకగా నిలిచేవి. అయితే కొన్ని ప్రాంతాలలో, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో బంధుత్వాలను మరింత బలపరచడానికి దగ్గర రక్త సంబంధీకుల మధ్య వివాహాలు జరిపే ఆచారం ఉంది. మేనరిక వివాహాలు అని పిలువబడే ఈ పద్ధతి ముస్లిం సమాజంలో కూడా అధికంగా కనిపిస్తుంది. అన్నదమ్ముల పిల్లలను, అక్కచెల్లెళ్ళ పిల్లలను ఇచ్చిపుచ్చుకోవడం, మేనమామకు మేనకోడల్ని ఇచ్చి పెళ్లి చేయడం వంటివి దక్షిణాదిన సర్వసాధారణం. ముస్లింలలో కూడా అన్నదమ్ముల పిల్లల మధ్య వివాహాలు తరచుగా జరుగుతుంటాయి. ఈ రకమైన వివాహాలను వైద్యపరంగా ఈ రకమైన వివాహాలను వైద్యపరంగా కన్సాంజీనియస్ మ్యారేజెస్ అని అంటారు. ఇది కేవలం అనుబంధాలను పటిష్టం చేయడమే కాకుండా కొన్ని తీవ్రమైన జన్యుపరమైన సమస్యలకు దారితీస్తాయని వైద్య నిపుణులు చెప్తున్నారు. మానవ శరీరంలో జన్యువులు, క్రోమోజోమ్స్ ఒక సంక్లిష్టమైన వ్యవస్థను ఏర్పరుస్తాయి. తల్లిదండ్రుల నుండి పిల్లలకు డిఎన్ఏ ద్వారా ఈ జన్యు సంచారం తరతరాలకు వెళ్తుంది. ఇది మానవుల లక్షణాలను, అనారోగ్యాలను కూడా వారసత్వంగా తీసుకెళ్తుంది. దగ్గర సంబంధాల మధ్య వివాహాలు జరిగినప్పుడు భార్యాభర్తలిద్దరిలోనూ ఒకే మూల జన్యువులు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సాధారణంగా బయట వ్యక్తులను వివాహం చేసుకున్నప్పుడు జన్యువుల కలయికలో వైవిధ్యం ఏర్పడి కొత్త మార్పులు సంభవిస్తాయి. ఈ మ్యుటేషన్లు జన్యుపరమైన వ్యాధులను ఎదుర్కొనే శక్తిని పెంచుతాయి. అయితే మేనరిక వివాహాలలో ఈ మ్యూటేషన్లు తక్కువగా సంభవిస్తాయి. దీనివల్ల వంశపారంపర్యంగా వ్యాధులను తట్టుకునే శక్తి తగ్గుతుంది. అలాంటి వ్యాధులలో అంధత్వం ఒక ముఖ్యమైన తీవ్రమైన సమస్యగా చెప్పవచ్చు. ఇది కేవలం అంధత్వంతోనే ఆగదు, అనేక ఇతర తీవ్రమైన ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. జన్యువుల నిర్మాణం మారినప్పుడు రకరకాల మార్పులు చోటు చేసుకుంటాయి. వీటిని మ్యూటేషన్లు అంటారు. ఈ మ్యూటేషన్లు డిఎన్ఏలోని సింగిల్ బేస్ యూనిట్లు మారడం వలనో, జన్యువులు క్రోమోజోమ్లు కొత్తగా అమర్చడం వలనో, కొత్తవి చేరడం వలనో, పాతవి కొన్ని పోవడం వలనో జరుగుతాయి. ఇవి కొత్త తరానికి సంక్రమిస్తాయి. మేనరిక వివాహాలలో ఎక్కువ తరాల మధ్య రక్త సంబంధాలు దగ్గరగా ఉండడం వల్ల జన్యు మార్పులకు అవకాశం తగ్గిపోతూ ఉంటుంది. ఇది తల్లిదండ్రులకు ఉన్న జన్యుపరమైన లోపాలు పిల్లలకు సంక్రమించే ప్రమాదాన్ని గణనీయంగా పెంచుతుంది. ఒకే కుటుంబంలో తరతరాలుగా పెళ్లి సంబంధాలు కొనసాగినప్పుడు ఆ కుటుంబంలో ఏదైనా వంశపారంపర్య వ్యాధి ఉంటే అది తర్వాత తరాలకు సంక్రమించే అవకాశాలు అనేక రెట్లు పెరుగుతాయి. ఉదాహరణకు ఒక కుటుంబంలో డయాబెటీస్ లేదా రక్తపోటు వంటి వ్యాధులు తరచుగా కనిపిస్తుంటే మేనరిక వివాహాల వల్ల అవి పిల్లలకు వచ్చే అవకాశం ఎక్కువ. అంతకు మించి తలసేమియా, సికిల్ సెల్ ఎనీమియా వంటి రక్త సంబంధిత వ్యాధులు, కొన్ని రకాల గుండె జబ్బులు, కిడ్నీ సమస్యలు, వినికిడి లోపాలు మరియు కొన్ని రకాల క్యాన్సర్లు కూడా మేనరిక వివాహాల వల్ల పిల్లలకు సంక్రమించే ప్రమాదం ఉంటుంది.
ఇది సాధారణంగా జన్యువులోని లోపాల వల్ల వచ్చే వ్యాధులు. దగ్గర సంబంధం ఉన్నవారి మధ్య వివాహం జరిగినప్పుడు ఇద్దరు భాగస్వాములు ఒకే లోపభూయిష్టమైన జన్యువు ఉండే అవకాశం ఉంటుంది. దగ్గర సంబంధం ఉన్నవారి మధ్య వివాహం జరిగినప్పుడు ఇద్దరు భాగస్వాములకు ఒకే లోపభూయిష్టమైన జన్యువు ఉండే అవకాశం ఉంటుంది. అలాంటి సందర్భాలలో వారి సంతానంలో ఆ వ్యాధి పూర్తి స్థాయిలో వ్యక్తమయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. దీనికి తోడు బుద్ధిమాంద్యం, శారీరక ఎదుగుదల లోపాలు, పుట్టుకతో వచ్చే వైకల్యాలు వంటి సమస్యలు కూడా మేనరికం వివాహాల ద్వారా పుట్టే పిల్లలలో కనిపించవచ్చు. ఈ సమస్యలు కేవలం శారీరకమైనవి మాత్రమే కావు, మానసిక, ఆర్థిక భారాలను కూడా ఈ కుటుంబాలపై మోపుతాయి. ఇలాంటి పిల్లలకు జీవితాంతం ప్రత్యేక శ్రద్ధ, వైద్య సంరక్షణ అవసరం పడవచ్చు. ఇది కుటుంబానికి తీవ్రమైన సవాలుగా మారుతుంది. మేనరిక వివాహం చేసుకోవడం సులభంగా అనిపించినా వాటి ద్వారా అంతకుమించి తలసేమియా, సికిల్ సెల్ ఎనేమియా వంటి రక్త సంబంధిత వ్యాధులు, కొన్ని రకాల గుండె జబ్బులు, కిడ్నీ సమస్యలు, వినికిడి లోపాలు మరియు కొన్ని రకాల క్యాన్సర్లు కూడా మేనరిక వివాహాల వల్ల పిల్లలకు సంక్రమించే ప్రమాదం ఉంటుంది. ఇవి సాధారణంగా జన్యువులోని లోపాల వల్ల వచ్చే వ్యాధులు. దగ్గర సంబంధం ఉన్నవారి మధ్య వివాహం జరిగినప్పుడు ఇద్దరి భాగస్వాములకు ఒకే లోపభూయిష్టమైన జన్యువు ఉండే అవకాశం ఉంటుంది. అలాంటి సందర్భాల్లో వారి సంతానంలో ఆ వ్యాధి పూర్తి స్థాయిలో వ్యక్తమయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. దీనికి తోడు బుద్ధిమాంద్యం, శారీరక ఎదుగుదల లోపాలు, పుట్టుకతో వచ్చే వైకల్యాలు వంటి సమస్యలు కూడా మేనరిక వివాహాల ద్వారా పుట్టే పిల్లలలో కనిపించవచ్చు. ఈ సమస్యలు కేవలం శారీరకమైనవి మాత్రమే కావు, మానసిక, ఆర్థిక భారాలను కూడా ఆ కుటుంబాలపై మోపుతాయి. ఇలాంటి పిల్లలకు జీవితాంతం ప్రత్యేక శ్రద్ధ, వైద్య సంరక్షణ అవసరం పడవచ్చు. ఇది కుటుంబానికి తీవ్రమైన సవాలుగా మారుతుంది. మేనరిక వివాహం చేసుకోవడం సులభంగా అనిపించినా వాటి ద్వారా ఎదురయ్యే కష్టాలు చాలా తీవ్రమైనవి. షుగర్, రక్త సంబంధిత వ్యాధులు, తలసేమియా వంటి వంశపారపర్యంగా వ్యాధులు తరతరాలుగా ఒకే కుటుంబంలో తిరుగుతూ ఉంటాయి. ఒకే కుటుంబంలోని సభ్యులు మళ్ళీ మళ్ళీ వివాహాలు చేసుకోవడం వల్ల ఆ వ్యాధులు వారి సంతానానికి సంక్రమించే అవకాశం అధికమవుతుంది. ఈ సమస్యలను మనం సులభంగా నిర్మూలించలేం. అవి తర్వాత తరాలపై దీర్ఘకాలిక ప్రభావాలను చూపుతాయి. మేనరిక వివాహాల్లో కూడా first generation, second generation, third generation వంటి వర్గీకరణలు ఉంటాయి. ఉదాహరణకు బావను వివాహం చేసుకుంటే దానిని ఫస్ట్ జనరేషన్ అంటారు. అదే మేనమామను వివాహం చేసుకుంటే సెకండ్ జనరేషన్ అంటారు. ఇలా ఒకే కుటుంబంలో వెంట వెంటనే వివాహాలు చేసుకోవడం వల్ల జన్యుపరమైన, క్రోమోజోమ్ పరమైన సమస్యలు తీవ్రమవుతాయి. ఒక కుటుంబంలో జన్యుపరమైన సమస్యలు ఉన్నప్పుడు అదే కుటుంబంలో మళ్ళీ మళ్ళీ వివాహాలు జరుపుకోవడం వల్ల ఆ క్రోమోజోమ్లు అదే కుటుంబానికి రెండు లేదా మూడు సెట్ల లాగా వచ్చేస్తాయి. దీనివల్ల తల్లిదండ్రులకు లేని వ్యాధులు కూడా పుట్టబోయే పిల్లలకు వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా తల్లిదండ్రులకు ఉన్న వ్యాధుల తీవ్రత పిల్లలలో మరింత పెరగవచ్చు. కొన్నిసార్లు పుట్టే పిల్లలు మానసిక వికలాంగులుగా లేదా శారీరక లోపాలతో జన్మించే ప్రమాదం కూడా ఉంటుంది.
ఇది కుటుంబాలకు, సమాజానికి తీరని వేదనను మిగులుస్తుంది. ఇటువంటి పరిస్థితులు కుటుంబాలలో మానసిక ఒత్తిడి, ఆర్థిక భారం మరియు సామాజిక వివక్ష వంటి సమస్యలకు దారితీయవచ్చు. పిల్లల ఆరోగ్యంపై చూపించే ఈ ప్రభావం భవిష్యత్తులో వారి జీవిత నాణ్యతను ప్రభావితం చేస్తుంది. విద్యా అవకాశాలను, ఉపాధి అవకాశాలను కూడా పరిమితం చేయవచ్చు. ఈ విషయాలన్నింటినీ పరిగణలోకి తీసుకుంటే మేనరిక వివాహాల వల్ల కలిగే దుష్ప్రభావాలు ఎంతో తీవ్రమైనవో అర్థమవుతుంది. దీనికి విరుద్ధంగా బయట కుటుంబంలో వ్యక్తిని వివాహం చేసుకున్నప్పుడు జన్యుపరమైన వైవిధ్యం ఏర్పడుతుంది. అంటే కొత్త జన్యువులు కలవడం వల్ల లోపభూయిష్టమైన జన్యువులు బలహీనపడతాయి. ఇది వ్యాధి తీవ్రతను తగ్గించడమే కాకుండా కొన్నిసార్లు ఆ వ్యాధులను పూర్తిగా తొలగించే అవకాశం కూడా ఉంటుంది. అందుకే మేనరిక వివాహాలు చేసుకోకూడదని వైద్య నిపుణులు, సమాజ కార్యకర్తలు సూచిస్తారు. ఇది కేవలం ఒక కుటుంబానికి మాత్రమే కాకుండా సమాజం మొత్తానికి ఆరోగ్యపరమైన సవాళ్లను సృష్టిస్తాయి. బయట వివాహాలు జన్యు పూల్ను విస్తృతం చేస్తాయి. తద్వారా వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది మరియు జన్యుపరమైన లోపాలు వచ్చే అవకాశాలు తగ్గుతాయి. ఆరోగ్యకరమైన తరాలను సృష్టించడానికి ఇది ఒక ముఖ్యమైన మార్గం. ఆధునిక వైద్య విజ్ఞానం, జన్యుశాస్త్రంలో వస్తున్న నూతన ఆవిష్కరణలు మేనరిక వివాహాల వల్ల కలిగే నష్టాలను స్పష్టంగా తెలియజేస్తున్నాయి. మన సంప్రదాయాలను గౌరవిస్తూనే శాస్త్రీయ దృక్పథంతో ఆలోచించడం చాలా అవసరం. భవిష్యత్ తరాల ఆరోగ్యం, శ్రేయస్సు కోసం ఈ సంప్రదాయం గురించి ఒకటికి రెండు సార్లు ఆలోచించడం అవసరం. అవగాహన కల్పించడం, శాస్త్రీయ దృక్పథాన్ని ప్రోత్సహించడం మరియు ఆరోగ్యకరమైన సమాజ నిర్మాణానికి తోడ్పడడం మనందరి బాధ్యత. పాఠశాల పాఠ్యపుస్తకాలలో, ప్రజా అవగాహన కార్యక్రమాలలో ఈ విషయాలను చేర్చడం ద్వారా ప్రజలకు పూర్తి సమాచారం అందించవచ్చు. తద్వారా ఆరోగ్యకరమైన సమాజానికి పునాది వేయవచ్చు.